వస్తుంటారు.
సెంటర్
అదే మన వారు ఉన్నారు కూడా పలానా చోట ఉన్నారయ్యా, అక్కడికి వెళ్ళవయ్యా,
అక్కడికి వెళ్ళి కూర్చోపోను, అక్కడికి వెళ్ళి కూర్చోపోతాను.
మన డాక్టర్ గారు చూస్తారు, చాలా బాగా చేస్తారు అని చెప్తే ఆ విధానం వేరుగా ఉంటుంది.
మొత్తం అందరూ నుంచోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను తీసిన.
మరి మనం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం. మరి అలాగా అలాంటి కారణాలతో మన ఆర్యవైశ్యులు ఉన్నారు. ఇప్పుడు ఏదన్నా ఒక సుస్థి చేస్తే ఒక చిన్న ఆర్యవైశ్యుడికి, మొత్తం ఆర్యవైశ్య సంఘమే, ఈ నాలుగురు నాలుగు రకాల సంఘాలతో మెయిన్గా ఆర్యవైశ్యులకి ఏ ఉపయోగం జరుగుతుంది, ఏ ఉపయోగం చేయగలరు అన్న సమస్య మీద నేను ఆలోచన చేసి ఈ రకంగా పెట్టడం జరిగింది. అందరూ కూడా చాలా స్పందన బాగుంది. డాక్టర్ గారు అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూపు లేదా ఫేస్బుక్ గ్రూపు, దీనికి పని కట్టుకుని ఒక అరవై మంది నలుగురు గ్రూప్ ఒకటి యాడ్ చేసి ముందుగా మీ రాజమండ్రి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఆ పేరు ప్రఖ్యాతులు కూడా మన రాజమండ్రికే రావాలి, తూర్పుగోదావరి జిల్లా.
ఇక్కడ నుంచోని చేసి అటు అటు ఇటు చేస్తాను.
మరి ఆ ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. మనం ఎవరైనా సరే ఆర్యవైశ్యులకు ఉపయోగపడతారు, సేవ చేస్తారు. మనం మనం అనేటప్పటికీ రేపు పొద్దున్న ఏదైనా పేషెంట్ మీ దగ్గరికి వచ్చినప్పటికీ నేను కూడా ఒక ఆర్యవైశ్యుడిని అని తెలిస్తే ఎంతో కొంత ఏ ఖర్చులో కొంత తగ్గించుకుంటారు. ఆ నమ్మకం వాళ్ళకి రావాలి ఆర్యవైశ్యులకి. కరావాళ్ళు అలా చేసుకుంటున్నారు. ఇవాళ అన్ని యూనిట్లు కూడా ఈ సంఘాలతో పెట్టుకొని వారి వారు వస్తే ఏదో ఒక తగ్గింపుతోనో మంచిగా మాట్లాడుకుంటూనో చేయడం జరుగుతుంది అందరూ కూడా. ఎందుకంటే మేము కూడా హాస్పిటల్కి వెళ్తుంటాం కదండి, మేము కూడా అక్కడ తెలుస్తుంటుంది అంటుంటారు. మరి అది కూడా మనం ఈ రకంగా అది మీరు చేసే సేవ అవుతుంది. అది దాన్ని కూడా ఆలోచన చేసి ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు, మాకన్నా ఎక్కువ చదువుకున్నారు, మాకు ఎక్కువ అనుభవం ఉంది మీ అందరికీ. మరి దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందో మీరందరూ పరిచయం చేసుకుని కొన్ని కొన్ని సూచనలు చేస్తే దాన్ని బట్టి కూడా మనందరం ఫాలో అవుతుందని చెప్పి నా ఆలోచన. ఇది ఒక రాజమండ్రితోనే కాదండి, పశ్చిమ గోదావరి జిల్లా కూడా కాదు, తూర్పుగోదావరి జిల్లా కూడా కాదు, అందరికీ ఉపయోగం, ఆరు వయసులు అందరికీ ఉపయోగం. మోతుదాకే బాగుంటుంది ఎక్కడైనా.
డబ్బు గురించి కాకుండా మౌత్ టాక్ వస్తే పలానా డాక్టర్ గారు మన వయసులో ఇక్కడ ఉన్నారే టాక్ వచ్చిందనుకోండి, మీకు ఉపయోగం ఉంటుంది, వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక మనకు కొద్దిగా కన్సెషన్ ఉంటుంది అని చెప్పి మనం తెలియపరచుకుంటానికి, మేము చేసే కార్యక్రమంలో కూడా మిమ్మల్ని భాగస్వాములు చేయటానికి మీరు కూడా మా అందరూ కూడా సంఘాల్లోకి రావాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎప్పుడైతే సంఘ బల సంఘం బలపడిందో ఈ నలుగురు కలిపండి, నలుగురు మన డాక్టర్ గారు ఒక్కడే కాదండి, నేను చెప్పిన నాలుగు మనకి ఎప్పుడైతే మన సంఘంలో కలిసారో ఉన్నారో సంఘానికి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇప్పుడు ఆయన చెప్పారు రాజు మన వెంకటబాబు గారు బలభద్రరాజు గారి గురించి. అలాగే పేరు ఎక్కడైనా ఉండదు. ఇప్పుడు మా జంగారెడ్డి ఉంది, నందిపాటి రామకృష్ణ గారి దగ్గర నేను ఇందాక నేను చాలాసార్లు వచ్చాయని చెప్పాను.
టిఫిన్ ఇంకా రాలేదు.
అలా తెలుసు ఎక్కడ మా జంగారెడ్డిలో కూడా ఈఎన్టీ అనేటప్పటికి రామకృష్ణ గారి గారిని కోడికల్ ప్రెసిడెంట్ చెప్పేస్తారు ఎవరు ఉంటాయి.
తినొద్దు.
అలాగే అందరూ పరిచయం అవ్వాలి, ఒకళ్ళు ఇద్దరు కాదు, మనం అందరం కూడా పరిచయం అవ్వాలి. ఎవరు చేతనైతే అది చేయాలి. మెయిన్గా మన ఉద్దేశం ఆర్యవైశ్యులకు ఉపయోగపడాలి,
డెబ్బై మంది
ఆర్యవైశ్యులకు కూడా సేవ చేయాలి.
లీటర్లు డెబ్బై ఐదు మంది
పలానా ఆర్యవైశ్యుడు ఇలా ఇబ్బందుల్లో ఉన్నాడంటే డబ్బు లేక ఏదో ఆపదలో మన ఆరోగ్యం గురించి ఇబ్బంది పడుతుంది, మన వాళ్ళు పలానా హాస్పిటల్ ఉంది ఎవరికై కొద్దిగా తగ్గిస్తారు, కొద్దిగా మంచిగా చేస్తారు అని చెప్పే వీలుగా ఉండాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేయడం జరుగుతుంది.
ఆడిటర్లో అందరినీ ప్రతిసారి మీటింగ్ పెట్టి.
అదేం తప్పు కాదు. ఇవాళ అన్ని కులాల వారు కూడా ఇలా చేస్తున్నారు. మనకు ఆ పేర్లు అప్రస్తుతం అనుకోండి, మరి మనం కూడా చేసుకుని ముందుకెళ్ళి అందరూ కూడా మమేకమై ఆర్యవైశ్యులతో మీరు మేము అంటే మీరు వేరు కాదు, మేము వేరు కాదు, అందరం ఆర్యవైశ్యులమే. మీరు ఎలాగ డాక్టర్స్ కాబట్టి మీరు మేము అంటున్నాం. మీరు కూడా సంఘంలో జరిగే కార్యక్రమాలకు ఎప్పుడో ఒకసారి వస్తుంటే అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఈ రాజమండ్రి సిటీ ఉంది సార్, ఒక ఇరవై పది లక్షల మంది ఎంతోమంది ఉంటారు, అందరూ అందరికీ తెలవదు కదా. ఈ ఇక్కడ సిటీలో ఒక యాభై వేల మంది నలభై వేల మంది పోనీ మనవాళ్ళు ఉంటారు. అందరికీ ఎంత డాక్టర్ అయినా తెలవదు, అందరికీ ఎంత లాయర్ అయినా తెలవదు, ఎంత ప్రింట్ మీడియా అయినా తెలవదు. మరి అలాగే మనం ఎప్పుడో ఒకప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఏ ఆదివారం పూట మనం కూడా సంఘాల్లోకి వచ్చి మనం ఏం చేస్తున్నాము, సంఘం వారు ఏం చేస్తున్నారు అని మీరు కూడా ఆలోచన చేయాలి.
ఎప్పుడైతే అలా జరుగుతుందో వాసవి అమ్మవారు కోరుకున్నట్టు ఆర్యవైశ్యులందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి పురాణాల్లో కూడా ఉంది. ముందు మన ఇల్లు చూసుకోండి అన్నారు, తర్వాత మన గ్రామం చూసుకోమన్నారు. అలాగే ముందు మన కులాన్ని చూసుకుందాం అందరం కలిపి. ఎంతో పేరు ప్రతిష్ట కలిగిన ఆర్యవైశ్య కులం మంది, చరిత్ర ప్రసిద్ధిగాంచిన కులం మంది. అటువంటి కులంలో మనం పుట్టాం కాబట్టి ఒకరికొకరు సహాయపడుతూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ రోజు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు, మీరందరూ ఇక్కడికి వచ్చి మాకు ఆ మాటలు విన్నందుకు, మీరందరూ సంఘం పెడతాకి ముందుకు వచ్చినందుకు, ఇక్కడి నుంచే ప్రారంభం కావాలని ఆలోచన చేసినందుకు కూడా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండి. ముఖ్యంగా వేదికను అలంకరించిన మహాసభ పెద్దలందరికీ నా హృదయపూర్వక సుస్వాగతం. ఇప్పుడు మీరందరూ చెప్పిన విషయాలు మళ్ళీ మళ్ళీ చెప్పే కంటే కొన్ని దానికి ఎక్స్ట్రా అడిషనల్ పాయింట్స్ ఏంటంటే, గ్రామాల్లో కొన్ని సామాజిక వర్గాల్లో వారు దగ్గరికి, బాబు మేము ఇలా ఆసుపత్రికి వెళ్ళాలి, మాకు కొంత ఆర్థిక సహాయం కావాలంటే వాళ్ళు మొట్టమొదటి చెప్పేది ఏంటంటే, పలానా మండలం అక్కడికి వెళ్ళు, నేను డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను, డబ్బులు అవి నేను చూస్తాను అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇందులో పూర్తిగా వాళ్ళ సామాజిక వర్గం ఒక్కరే సపోర్ట్ చేస్తారని కాదు, ప్రామినెంట్ డాక్టర్స్ దగ్గర కూడా పంపిస్తూ ఉంటారు వాళ్ళు. అటువంటి ఒక బంధాన్ని మనం తీసుకోగలమా? నేను మొన్నే సీతానగరం నుంచి వచ్చిన చార్ట్ అకౌంటెంట్ని అడిగాను, రెండు సామాజిక వర్గాలు ఎక్కువ కదా, వాళ్ళు వాళ్ళ వాళ్ళ గురించి చాలా
లాంచ్ షాట్ అయిపోయింది ఇలాగా. లాంచ్ షాట్ అయిపోయింది యూట్యూబ్లో పడుతుంది లాంచ్ షాట్ ఏం కనబడుతుంది యూట్యూబ్లో?
దగ్గరగా.
మోస్ట్లీ ప్రోపగండా చేస్తూ ఉంటారు కదా, అట్లాగా నీ గురించి అయినా మీ నాన్నగారు కానీ మీ బంధువులు కానీ రాజమండ్రిలో నువ్వు ప్రాక్టీస్ పెట్టావు చార్టెడ్ అకౌంటెంట్గా అని చెప్తున్నారా?
పది నిమిషాలకు ఒకసారి కట్ చేసి రెండు నిమిషాలు అయిపోయాక.
చెప్పగలరా?
అర్థమైంది, అర్థమైంది.